నార్మల్గా సంజ సంజన కూడా ఆమె కూడా స్ట్రాంగ్ పాయింట్స్ పెడుతుంది, బాగా మాట్లాడుతుంది.
అంటే
ఇక్కడ పాయింట్ ఏంటంటే ఇద్దరికి కూడా అసలు దివ్వెల మాధురికి సంజనతోనే కాదు, అసలు హౌస్లో ఎవరితో పడట్లేదు. ఎవరైనా వచ్చి ఆవిడ దగ్గర కూర్చోవాలన్నా ఆ సరౌండింగ్స్లో ఉండాలన్నా కూడా భయపడుతున్నారు.
అంటే మేడం ఇప్పుడు
అక్కడ నుంచి దూరం వెళ్ళిపోతారు, పక్కకి వెళ్ళిపోతున్నారు.
అంటే కొంచెము పాజిటివ్‌గా చెప్పినా కూడా మాధురి గారు మరీ నెగెటివ్‌గా తీసుకొని రాద్ధాంతం చేస్తున్నారు కదా! అది ఎలా చూస్తారు?
అది కావాలనే చేస్తున్నాడు అనిపిస్తుంది.
ఆ! అదంటే కంటెంట్.
ఇది నేను నేను ఇది మీరంటే నేను పడాలా, మీరు చెప్పింది నేను చెయ్యాలా, నేను ఇలాగే ఉంటాను, నేను ఇలాగే చేస్తాను, ఏం చేసుకుంటారో చేసుకోండి.
ఆ! హ్మ్. ఆ! అంటే బిగ్ బాస్‌కెళ్ అంటే బిగ్ బాస్‌కెళ్తే కొన్ని రూల్స్ అని ఉంటాయి కదా! అంటే ఈ టైంకే తినాలి ఇలా.
ఆ రూల్స్ అసలు ఆవిడ ఏమన్నా ఫాలో అవుతున్నారా? మీకు అనిపించిందా?
ఆ! ఆ! అదే ఆహ్, క ఫాలో అవ్వడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
లేదు.
కప కాకపోవడం?
అంటే తను అందరి అటెన్షన్ని గ్రాబ్ చేస్తుంది.
ఆ!
హౌస్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఆమె గురించే మాట్లాడుకుంటున్నారు.
హ్మ్.
ఆవిడ కావాల్సింది ఏంటి? అది గుడ్ వేలో కావచ్చు, లేకపోతే బ్యాడ్ వేలో కావచ్చు, అందరి అటెన్షన్ని గ్రాబ్ చేయాలి, అది ఆమె మోటో.
ఆ!
నాగార్జున వార్నింగ్ ఇస్తాడు తర్వాత ఏమైనా?
అట్లా అది మనం చెప్పలేం, వీకెండ్లో చూడాలి. ఎందుకంటే ఆవిడ స్టేజ్ మీదకి వచ్చినప్పుడు కూడా ఆవిడని దివ్వెల మాధురి అనాలా, దువ్వాడ మాధురి అనాలా తెలియక సింపుల్ గా ఆ మాధురి గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం అని చెప్పి చెప్పేసింది.
షేక్ హ్యాండ్ కూడా ఇవ్వలేదు. షేక్ హ్యాండ్ కూడా ఇవ్వలేదు.
అంటే మేడం ఇక్కడ లోపల నేను ఏది మాట్లాడినా నెగెటివ్ నెగెటివ్ అయ్యారనుకో బయట మా రాజా చూసుకుంటాడని ఆ కాన్ఫిడెన్స్ అలా మాట్లాడుతుంది అనుకోవచ్చా?
మేబీ అది నాకు తెలియదండి అసలు, అది నాకు తెలియదు.
<chuckles> ఆ!
కానీ ఆవిడ ఆవిడ మోటివ్ ఏంటంటే ఆవిడ ఫేమస్ అవ్వాలి, ఫేమస్ అవ్వాలి అంతే.
ఆ! ఆ!
ఎట్ లాస్ట్ ఫేమస్ అయ్యి అది ఏ విధంగా అయినా కానివ్వండి, అవతల వాళ్ళతో గొడవ పెట్టుకోవడంలో కానివ్వండి, లేకపోతే బ్యాడ్ వేలో కానివ్వండి, గుడ్ వేలో కానివ్వండి, ఎట్లా అయినా సరే ఫేమస్ అవ్వాలి.
హ్మ్.
అదే.
ఇంకొకటి మేడం, ఇప్పుడు నిన్న Ayesha versus Tanuja nomination fight జరిగింది కదా! అందులో ఎవరు కరెక్ట్ అంటారు?
సారీ యాక్చువల్లీ అది నేను చూడలే, నేను ఏదో ట్రోల్స్లో కొంచెం చూసిన అంతే.
ఆమె దగ్గర పెట్టు బ్రో. నా దగ్గర పెట్టుకో. ఆ! మాట్లాడు.
నేను ఆ ట్రోల్స్లో నేను ఏదో కొంచెం చూసిన.
ఆ! మాట్లాడు. ఆ!
అంటే ఓకే, ఆయేషా చాలా స్ట్రాంగ్ పాయింట్స్ చెప్పింది, ఆవిడ అన్నది కరెక్టే.
హ్మ్.
ఇప్పుడు ఒక నాన్న అని బాండింగ్ పెట్టుకుంటానో లేకపోతే బాయ్ ఫ్రెండ్తో లవ్ ట్రాక్ నడిపిస్తానో హౌస్లో ఉండిపోతారు అనుకోవడం it's not correct.
హ్మ్. ఆ!
మరి మిగతా వాళ్ళందరూ గేమ్ ఆడుతున్న వాళ్ళు ఏమన్నా పిచ్చోళ్ళ?
ఆ!
ఇప్పుడు ఎవరు సంజన లాంటి వాళ్ళు ఉంటారు, లేకపోతే కొంచెం ఏజ్లో పెద్ద ఫ్లోరా లాంటి వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళు వాళ్ళు లవ్ ట్రాక్ మెయింటైన్ చేయలేరు కదా, వాళ్ళు బాండింగ్లు పెట్టుకోలేరు కదా, వాళ్ళకి అది వర్కౌట్ అవ్వదు. ఈ మిడ్ ఏజ్ వాళ్ళందరూ ఎలా అంటే ఇప్పుడు తనుజ కావచ్చు, లేకపోతే ఆయేష కావచ్చు, రమ్య మోక్ష కావచ్చు, వీళ్ళందరూ ఏంటంటే లవ్ ట్రాక్ నడిపితే ఎక్కువ రోజులు ఉండొచ్చు అన్న ఒక ఇదితో ఉండడం అనేది కరెక్ట్ కాదు. మరి మిగతా వాళ్ళందరూ గేమ్ ఎందుకు ఆడుతున్నారు? వాళ్ళు కూడా లవ్ ట్రాక్ నడపొచ్చు కదా, ఏజ్తో సంబంధం లేకుండా. That's not correct.
Example Suman Shetty.
Suman Shetty ఆయన ఒక్కడే ఉంటారు, ఎవరిని పట్టించుకోరు. ఆయనకు ఆడాలనిపిస్తే ఆడతారు, మాట్లాడాలనిపిస్తే మాట్లాడతారు, అంతే.
అంటే మేడం లవ్ ట్రాక్ నడిపితే ఎక్కువ రోజులు ఉండాల్సి వస్తున్న జస్ట్ ఆ పాయింట్ తోటి ఫేక్ లవ్ లవ్ ట్రాక్ నడుపుతారు హౌస్‌లో.
ఖచ్చితంగా అది ఫేక్ లవ్ ట్రాక్. ఇంతకు ముందు మనం ఇన్ని సీజన్స్ చూసినాము, ఎవరైతే లవ్ ట్రాక్ నడిపారో వాళ్ళు బయటికి వచ్చినాక స్టిల్ ఇప్పటికీ కలుస్తున్న వాళ్ళు, అట్లీస్ట్ ఫ్రెండ్షిప్ మెయింటైన్ చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
ఆ! ఆ!
ఎవరూ లేరు.
ఆ! అంటే ఇన్ని రోజులు తనుజ కూడా నాన్న నాన్న అనడం కూడా ఫేక్ లానే అనిపించిందా మీకు?
ఆ ఫేక్ అని చెప్పను కానీ ఇప్పుడు బాయ్ ఫ్రెండ్ లాగా బాండింగ్ మెయింటైన్ చేయడం వేరు, నానా నాన్న లైక్ ఒక బ్రదర్ లాగా, ఆ, ఇంకా ఏంటి నాన్నలాగా బాండింగ్ మెయింటైన్ చేయడం వేరు. అది ఫేక్ అని ఏమనను. బట్ ఇప్పుడు తర్వాత వీళ్ళు బయట నుంచి బయటికి ఇది ఎట్లా పోర్ట్రే అవుతుంది, మేము ఓన్లీ బాండింగ్ పెట్టుకునే గేమ్ ఆడుతున్నాము, ఇది బయటికి నెగిటివ్గా పోర్ట్రే అవుతుంది, మేము గేమ్ ఆడుతున్నట్టు కనిపించట్లేదు అని రియలైజేషన్ వచ్చినాక కొంచెం దూరం ఉంటున్నారు.
ఆ బాండింగ్.
కానీ నార్మల్గా వాళ్ళ బాండింగ్ స్ట్రాంగే. వాళ్ళు బయటికి వెళ్ళాక కూడా
మేడం, తనుజ గారి గేమ్ ఎలా ఆడుతున్నారు? ఉంటారా టాప్ ఫైవ్ లో?
టాప్ ఫైవ్లో మేము ఏమో అండి చెప్పలేము. ఎందుకంటే నాకేమనిపిస్తుంది అంటే ఈ వైల్డ్ కార్డ్ వాళ్ళు వచ్చాక ఆవిడ వీక్ అయిపోయారు అనిపిస్తుంది, లో అయిపోయారు. ఇంతకు ముందు ఉన్న ఫైర్. అండ్ ఇంకొకటి నాగార్జున గారు వచ్చి తనకి కూడా ఒక వీడియో చూపించారు, దాని తర్వాత తను కొంచెం లో ఫీల్ అవుతుంది, అది ఫేస్ లో కనిపిస్తుంది, గేమ్ లో కూడా కనిపిస్తుంది. చెప్పలేము, కొంచెం ఇంకా రావాలి బయటికి.
ఆయేషా టాప్ ఫైవ్ లో ఉంటారా? ఆయేషా టాప్ ఫైవ్ లో ఉంటారా?
టాప్ ఫైవ్ లో ఉంటుందని ఇప్పుడే చెప్పలేము, కానీ ఆ దరిదాపుల్లోకి వెళ్ళే ఛాన్స్ ఉంది. Okay, thank you.